నేను మీ కత్తి సైదులు, Janasena party Telangana state senior leader. Janasena party పన్నెండవ ఆవిర్భావ సభ పిఠాపురంలో పిఠాపురంలో జరిగే ఆవిర్భావ సభకి తెలుగు రాష్ట్రాల నుండి, రెండు తెలుగు రాష్ట్రాల నుండి అత్యధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను. ముఖ్యంగా మేము మా తెలంగాణ రాష్ట్రం నుండి దాదాపు ఒక నలభై లక్షల మంది జన సమీకరణ చేసుకొని మేము పిఠాపురం చిత్రాడకు పదమూడో తారీఖున బయలుదేరుతున్నాం. మా తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి నేమూరి శంకర్ గౌడ్ గారి సమక్షంలో మేము నలభై లక్షల మందిని తెలంగాణ రాష్ట్రం నుండి తీసుకుపోతున్నాం. దీనికి ప్రజలంతా అనుకోని ముందుకు వచ్చి మా సభని విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఓకే, జై జనసేన.